తురకపాలెం ఈ పేరు చెప్తేనే భయపడే పరిస్థితి. గుంటూరు జిల్లా వాసులు ఎవరు, లేదంటే చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎవరు, ఇది గుంటూరు రూరల్లో ఉన్న తురకపాలెం అనే ప్రాంతానికి వెళ్ళడానికే భయపడుతున్నారు. దానికి తోడు ఆ భయం మరింత పెరుగుతుంది. ఇప్పుడు తాజాగా మరొక మహిళ మృతి చెందింది అనే వార్త సంచలనం రేకెత్తించింది. ఇప్పటికే దాదాపు నలభై మంది తురకపాలెంలో మెలియాయిడోసిస్ అనే బ్యాక్టీరియాతో మరణించారు అనే ఒక ఆందోళన రేకెత్తుతున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మరొక మహిళ అయితే మరణించింది. అయితే ఆమె కూడా వయసులో ఉన్న యుక్త వయసులో ఉన్న మహిళే కావడంతో, ఎందుకంటే వృద్ధులు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వాళ్ళు మృతి చెందేది తక్కువ, ఎక్కువ నలభై నుంచి ముప్పై ఏళ్ళు ఈ ఈ వయసులో ఉన్న వాళ్ళే ఎక్కువ మరణించడం అనేది ఇక్కడ భయభ్రాంతులను గురి చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే ప్రత్యేక వైద్య బృందం నిర్వహించిన గ్రామస్తుల నుంచి సేకరించిన రక్త నమూనాలకు సంబంధించి సుమారు నలభై రకాల పరీక్షలు అయితే చేసి మెలియాయిడోసిస్ లక్షణాలు ఉన్నాయని గుర్తించారు. దాదాపుగా మూడు వేల మంది ఉన్నారట ఆ గ్రామంలో. నాలుగు శాతం మందిలో ఈ లక్షణాలు కనిపించాయి. అంతేకాకుండా ఒకరు మెలియాయిడోసిస్ లక్షణాలతో మరణించారని కూడా గుర్తించారు. ఇదే సమయంలో గ్రామంలో సేకరించిన నీటి నమూనాల్లో యురేనియం ఉంది అని కూడా గుర్తించారు. దీంతో తురకపాలెం మరణాలకు కారణం ఏంటి అనే దానిపై స్పష్టత అయితే కొరవడింది. గ్రామస్తుల అనారోగ్యానికి మెలియాయిడోసిస్ కారణమా లేక యురేనియం ఆనవాళ్ల అనే తర్జన భర్జన అయితే కొనసాగుతుంది. ఇటువంటి నేపథ్యంలో తాజాగా మరొక మరణం సంభవించడం అనేది స్థానికంగా మరింత భయాందోళన పెంచేలా చేసింది. కాకపోతే ఎక్కువ అందరూ యుక్త వయసు వారే ఎక్కువగా మరణిస్తున్నారు ఈ మెలియాయిడోసిస్ బారిన పడి. గ్రామంలో నాలుగు నెలల్లో ఇప్పటివరకు నలభై మంది వరకు మరణించారు. జూలై ఆగస్టు నెలలో ఎక్కువ మరణాలు సంభవించాయి. సెప్టెంబర్లో ప్రభుత్వ చర్యలతో మరణాలు తగ్గాయి. మళ్ళీ అక్టోబర్ మొదటి వారంలో ఈ మరణ మృదంగం మోగడంతో ప్రజలు ప్రాణభయంతో కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. మరి దీన్ని ఇలాగే వదిలేస్తారా, దీని మీద ఏమన్నా ప్రత్యేక దృష్టి పెడతారా అనేది చూడాలి.